Welcome to VVD News. ప్రజల కోసం ప్రశ్నించే కూతురు. నేను మీ సాయిస్థ రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. ప్రజా పరిష్కార వేదికకు వచ్చే అర్జీలను వేగవంతంగా, నాణ్యతగా పరిష్కరించండి. జిల్లా కలెక్టర్ రాజకుమారి కన్యా. యాదాద్రి ఆలయం వద్ద అయ్యప్ప స్వాముల గిరి ప్రదక్షిణ. మరోసారి కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గింపు. డిసెంబర్ నెల ప్రారంభం కావడంతో అమలులోకి కొత్త రూల్స్. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం. 2 ఆర్టీసీ బస్సులు ఢీకొని 12 మంది మృతి. అనంతలో రోడ్డెక్కిన అరటి రైతులు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ సమావేశం. తిరుపతిలోని రాజ్ పార్క్ హోటల్ కు బాంబు బెదిరింపులు. కైలాసగిరిపై iconic sky walk glass bridge ప్రారంభం. పంచాయతీ ఎన్నికల వేళ హనుమకొండ జిల్లాలో ఓ ఇంటి యజమాని ఆసక్తికర ఫ్లెక్సీ ఏర్పాటు. నంద్యాలలో కేకే మొబైల్ స్టోర్స్ ప్రారంభం. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నారి రషీక్ పుట్టినరోజు వేడుకలు. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజా పరిష్కార వేదికకు వచ్చే అర్జీలను వేగవంతంగా, నాణ్యతగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కలెక్టర్ జి రాజ్కుమారి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన అనంతరం అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. రిపీట్. ఈ రోజు పీజీఆర్ఎస్ లో మొత్తం స్వీకరించిన దరఖాస్తులు 278. యాదాద్రి ఆలయం వద్ద అయ్యప్ప స్వాముల గిరి ప్రదక్షిణ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో గిరి ప్రదక్షిణలో పాల్గొన్న వేలాది మంది అయ్యప్ప స్వాములు.
మరోసారి కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరల తగ్గింపు. డిసెంబర్ నెల ప్రారంభం కావడంతో అమలులోకి కొత్త రూల్స్. కొంతకాలంగా తగ్గుతూ వస్తున్న కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు తాజాగా ఈ నెల ఆరంభంలో మరోసారి కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలో స్వల్ప తగ్గుదల. 19 కేజీల వాణిజ్య గ్యాస్ సిలిండర్ పై 10 రూపాయల చొప్పున తగ్గింపు. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం. 2 ఆర్టీసీ బస్సులు ఢీకొని 12 మంది మృతి. శివగంగా జిల్లా తిరుపత్తూరు ఉత్కోటంలోని నాచియార్పురం పోలీస్ స్టేషన్ పరిధిలోని వివేకానంద పాలిటెక్నిక్ కళాశాల సమీపంలో ఎదురెదురుగా 2 బస్సులు ఢీకొట్టడంతో ప్రమాదం. ఈ ప్రమాదంలో 12 మంది మరణించగా 20 మందికి పైగా గాయపడ్డారని సమాచారం.
100 அடிச்சிருக்காங்க, பேசிருக்காங்க.
అనంతలో రోడ్డెక్కిన అరటి రైతులు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్ చేస్తూ అనంతపురం కలెక్టరేట్ వద్ద ధర్నా. సింగనమల వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి శైలజానాథ్ ఆధ్వర్యంలో నిరసన. జేఎన్టీయూ ఓటీఆర్ఐ నుంచి కలెక్టరేట్ వరకు అరటిగెలలతో నిరసన. చంద్రబాబు సర్కార్కు వ్యతిరేకంగా నినాదాలు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ సమావేశం. తన కారును ఎందుకు ఆపారని కౌన్సిల్ హాల్ ఎదుట పోలీసులపై మండిపడ్డ ఎమ్మెల్సీ సారయ్య, నక్సల్స్ ఉన్నప్పుడు కూడా ఇంత బందోబస్తు లేదు, ఇప్పుడు ఎందుకు ఇంత బందోబస్తు ఏర్పాటు అంటూ మండిపాటు.
ఎవడైతే ఎమ్మెల్యే కార్పొరేటర్ కూడా లోపల రావాలి ఇక్కడికి. ఎవరిచ్చిన అధికారం ఇదంతా? ఇదంతా బాగాలేదు వ్యవహారం. పోలీసులు లోపలికి వచ్చి బయట ఉండాలి, గేట్ బయట ఉండాలి, లోపల రావడం వీల్లేదు. మీరు లోపలికి వస్తే వీలు లేదు అంటాను నేను. తెలుసుకోకాల్సిన సీట్ నుంచి ఎవరు కలుసుకో మున్సిపల్ బయటకు వెళ్ళిపోండి మా చెప్తాను, లేకపోతే అధికార పార్టీ కదా, ప్రతిపక్ష పార్టీ కాదు, అధికార పార్టీ కాదు కదా. ఉన్నారు ఎవరు నచ్చలేడు ఎవడైనా. మరి ఎందుకు వచ్చింది సార్ బందోబస్తు?
తిరుపతిలోని రాజ్ పార్క్ హోటల్ కు బాంబు బెదిరింపులు. 4 RTX బాంబులతో పేల్చేస్తామంటూ దుండగుల బెదిరింపు మెయిల్. కపిల తీర్థం దగ్గర హోటల్స్ లో పోలీసుల తనిఖీలు.
వైజాగ్ కైలాసగిరిలో నిర్మించిన అత్యాధునిక 50 మీటర్ల గ్లాస్ బ్రిడ్జ్ నేటి నుంచి ప్రజలకు అందుబాటులోకి రానుంది. దేశంలోనే అతి పొడవైన ఈ వంతెన కేరళ 40 మీటర్ల రికార్డును బ్రేక్ చేసింది. 7 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ బ్రిడ్జ్ రాత్రి వేళ త్రివర్ణ లైటింగ్ తో మెరిసిపోతోంది. పంచాయతీ ఎన్నికల వేళ హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం మడిపల్లిలో ఓ ఇంటి యజమాని ఆసక్తికర ఫ్లెక్సీ ఏర్పాటు. నోట్లకు అమ్ముడుపోయే ఓట్లు మా ఇంట్లో లేవు, ఓట్ల కోసం నోట్లు పట్టుకుని మా ఇంట్లోకి రాకండి అంటూ ఇంటికి ఫ్లెక్సీ ఏర్పాటు. నంద్యాల పట్టణంలో శ్రీనివాస నగర్ లో మోర్ సూపర్ మార్కెట్ సమీపంలో తెలుగుదేశం నాయకుడు ఫయాజ్ చేతుల మీదుగా కేకే మొబైల్ స్టోర్ ని ప్రారంభించడం జరిగింది. నంద్యాలలో అతి తక్కువ ధరకే మొబైల్స్, యాక్సెసరీస్ మరియు ఆన్లైన్ కన్నా తక్కువ ధరకే మొబైల్ తమ దగ్గర లభిస్తుందని స్టోర్ నిర్వహించే కిరణ్ కుమార్ తెలిపారు.
మండల ప్రజలందరికీ కేకే మొబైల్స్ షాప్ ఓపెన్ అయ్యింది. అందరూ దయచేసి విచ్చేయండి. కెనరా బ్యాంక్ ఆపోజిట్. ఇక్కడ అన్ని మొబైల్స్ దొరుకుతాయి. వివో, ఒప్పో, ఐఫోన్స్, శాంసంగ్స్ అన్ని తక్కువ ధరలో దొరుకుతాయి. ఆన్లైన్ రేట్ కంటే తక్కువకే ఇస్తాం. ఎవరైనా కానీ ఫోన్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇయర్ ఫోన్స్ మాత్రం గిఫ్ట్ గా ఇవ్వబడును. ఓపెన్ అయిపోయింది ఈరోజు. Exchange offer. Canara Bank opposite Syndicate Bank.
చెప్పాలా? యాపిల్ మొబైల్స్, సామ్సంగ్ మొబైల్స్ మొత్తం అన్ని అవైలబుల్ ఉంటాయి. అన్ని ఆన్లైన్ కంటే తక్కువనే దొరుకుతాయి మొత్తం. ఎక్స్చేంజ్ ఆఫర్స్ కూడా ఉంటాయి ఖచ్చితంగా.
మీడియా వాళ్ళకి నమస్కారం. ముందుగా కేకే మొబైల్స్ ఓనర్ కిరణ్ కుమార్ గారికి చాలా శుభాకాంక్షలు. ఈరోజు మనం చూసాం, ఈ స్టోర్ లో అన్ని ఫోన్లు అవైలబుల్ ఉన్నాయి. ఐఫోన్ అవైలబుల్ ఉన్నాయి, ఐఫోన్, రెడ్మీ, ఒప్పో, అన్ని పెద్ద పెద్ద బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి. మనం చూసాం, నంద్యాలలో చాలా పొటెన్షియల్ ఉంది. చాలా సెల్ ఫోన్ షాపులు కొత్త కొత్త ఓపెన్ అవుతున్నాయి. చాలా పొటెన్షియల్ ఉంది. ఇక్కడ నంద్యాలలో ఐఫోన్లు వాడే వాళ్ళు కూడా చాలా మంది పెరిగారు. అందుకే అందరినీ కోరుతున్నాను, నంద్యాల ప్రజలకి రండి, ఇక్కడ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఎక్స్చేంజ్ కూడా వీళ్ళు ఎక్స్చేంజ్ ఆఫర్లు కూడా పెట్టారు. ప్లస్ సెల్ ఫోన్ కవర్లు, సెల్ ఫోన్ కవర్, పౌచెస్, గ్లాసులు అన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఓకేనా? నంద్యాల ప్రజలు, మన నంద్యాలలోనేనా కెనరా బ్యాంక్ బ్రాంచ్ 2 ఎదురుగా కేకే మొబైల్స్ కొత్తగా లాంచ్ అయింది ఈరోజు. మన దగ్గర వచ్చేసి ఐఫోన్, రియల్మీ, రెడ్మీ, ఒప్పో అన్ని ఆల్ బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్ ఇస్తాము. మన దగ్గర విజిట్ చేయండి, రేట్ కంపేర్ చేసుకోండి. మన దగ్గర ఆల్ మొబైల్స్ ఉంటాయి, సెకండ్స్ ఉంటాయి, ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది, అన్ని ఉంటాయి. ఈ రోజు కొన్న వారికి బడ్స్ వస్తాయి, తర్వాత గ్లాస్ అన్ని ఉచితంగా ఇవ్వబడును. ఈ రోజు కొన్న వారికి విజిట్ చేయండి, బెస్ట్ ఆఫర్లు మన దగ్గర లభిస్తాయి.
నంద్యాల పట్టణానికి చెందిన బిలాల్ అనే యువకుడు తన కుమారుడు పుట్టినరోజుకు సందర్భంగా కేకులు, పార్టీలు అని డబ్బు వృధా చేయకుండా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేసి మానవత్వం చాటుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బిలాల్ మాట్లాడుతూ తన కుమారుడు ప్రతి పుట్టినరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, పాలు పంపిణీ, బ్రెడ్ పంపిణీ చేస్తానని, ఇలాగే ప్రతి ఒక్కరూ కేకులు అని పార్టీలని డబ్బులు వృధా చేసుకోకుండా ఇలాంటి మంచి కార్యక్రమం చేయాలని ఈ సందర్భంగా తెలియజేశాడు. ఈ కార్యక్రమంలో 24 వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ సాయిరాం రాయల్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు నా కొడుకు మొహమ్మద్ రఫీక్ బర్త్డే, వాని పుట్టినరోజు కోసము పెద్ద హాస్పిటల్లో డెలివరీ అయిన లేడీస్ కోసం బ్రెడ్ ప్యాకెట్స్, యాపిల్, మరి సిని పండ్లు పంచడం జరిగింది. ఇట్లనే సంవత్సరం సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాను.
మన నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బర్త్డే సందర్భంగా బ్రెడ్లు, ఫ్రూట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగినది. దానికోసం మన జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లను, సూపరింటెండెంట్ గారిని అడిగిన వెంటనే దానికి అనుమతి కూడా ఇవ్వడం జరిగినది. సంతోషంగా అందరికీ మానవతా దృక్పథంతో ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చి ఆ పిల్లోనికి సంతోషంగా ఉండాలని ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరిగినది. చాలా మేము సంతోషిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెందినటువంటి బిలాల్ గారి కుమారుడు 4వ జయంతి సందర్భంగా ఈరోజు నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల నందు పేషెంట్లకు పండ్లు మరియు బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు పుట్టిన రోజు జరుపుకుంటున్నటువంటి మహమ్మదు రషీదు రాబోయే కాలాలలో వాళ్ళ నాన్నగారికి అనుకూలంగా 10 మందికి సేవాభావం చేసే గుణంగా ఎదగాలని చెప్పేసి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుడు ఆ అబ్బాయికి నిండు ఆయుష్, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండేలాగా వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తి.
చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే కొంతున్నాయి.